ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన శుభయోగం వలన అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు చదువు యందు మంచి ఆసక్తి అనేది కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీ యొక్క స్థానంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో కానీ వ్యవహారములో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు ఏ పనైనా మంచి లాభసాటిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగేటువంటి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.